కాలం ఎంత అంటే 70, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలే అన్నాడు బైబిల్లో. కానీ దానికి మించి దేవుని కృప బాహుళ్యము చొప్పున దేవుడు ఆ దాసుని ఎంతో మందికి సువార్త ప్రకటించి, నేను చెప్తున్నాను, కూర్చున్నాడు, ఆడ కూర్చున్నాడంటే మా ఆత్మీయ తండ్రి జ్ఞానప్రకాశమయ్య గారి దగ్గర ఉన్న సంఘంలో పాత వాళ్ళందరి కొరకు ప్రార్థన చేసి, మళ్ళీ ఇక్కడున్న ఈ సంఘం కొరకు ఎవరు రావట్లేదు, ఎవరు వస్తున్నారు, ఆ కళ్ళు లేకపోయినా సరే అందరి కొరకు, వాళ్ళ ఫ్యామిలీల కొరకు గంటల తరబడి ప్రార్థన చేయడమే. మా అమ్మ అంటది, నాకు ఒక్కోసారి ఆయన చేస్తా ఉంటే నాకు సిగ్గు అనిపిస్తుంది, నాకే గుర్తు లేరు వీళ్ళంతా, చర్చిలో ఉన్న వాళ్ళు గుర్తు లేరు, ఇంత పాత వాళ్ళని కొత్త వాళ్ళని కూడా గుర్తు చేసుకొని ప్రార్థన చేస్తాడు, రోజు చేస్తాడు. మొన్నటి వరకు కూడా పాటలు పాడాడు, మీరు అందరూ వాట్సాప్లో చూసుంటారు, చక్కటి పాటలు పాడాడు. ప్రభువు పిలుచుకున్నాడు, చక్కటి మరణాన్ని దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. దైవజనులు, నా తోటి దైవజనులు, చిన్నప్పటి నుండి కలిసి పెరిగి నా ఆత్మీయ తండ్రి జ్ఞానప్రకాశం గారి ఆధీనములో ఆధ్వర్యంలో మేము పెరిగిన వారు, మరి చిన్ననాటి నుండి కలిసి ఎదిగిన వారు, ఈరోజు తిరిగి సేవలో కూడా కలిసి పనిచేయడానికి దేవుడు కృపనిచ్చాడు. నాకు గొప్ప భాగ్యం ఏంటంటే, కరోనా టైంలో నా ఆత్మీయ తండ్రి చనిపోయినప్పుడు ఏ పాస్టర్ రాలే భయపడి, కరోనా సమయంలో ఎవరు రారు కదా. నేను, అలాగే అమ్మగారు, అలాగే కొంతమంది మన సంఘ బిడ్డలు, అక్కడున్న సంఘస్థులతో కలిపి వెళ్ళి ఆ ఆత్మీయ తండ్రి కార్యక్రమం కూడా చేయడానికి దేవుడు కృపనిచ్చాడు, తల్లిగారి కార్యక్రమం. ఈరోజు నా కన్న తండ్రి చూడ్డానికి నా ఆత్మీయ దేవుని తోటలో తోటి దైవజనులు, సహోదరులు నెహెమ్యా గారు, మరి సతీమణి పాస్టర్ గారు ఉండడం చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళతోనే, నాకంటే వాళ్ళతోటి ఎక్కువ రిలేషన్ ఉంది మా అమ్మ నాన్నకి. ఎప్పుడు కలిసి మాట్లాడతారు. ఇక్కడే ఎక్కువ సార్లు చిన్ననాడు మాతో కలిసి బండల మీద, ఈ ఊరు లేనప్పుడు ఈ బండల మీద పడుకున్నాం. అలాంటి మొదటి ప్రేమ కలిగిన దైవజనులు ఇక్కడ ఉండటం ఆశీర్వాదకరం. మరి మా నాన్న చాలాసార్లు అడుగుతాడు, చిన్న చిన్ని అంటాం, అట్లా అడుగుతాడు. మరి దేవుడు ఆ దాసుడు మొదటిగా ఇక్కడ రావడం మంచిది. వారు ప్రార్థన చేస్తారు, అందరూ ఏకీభవించారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేయడానికి ముందుగా మరొక చిన్న మాట. ఇక్కడున్న